శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020వ సంవత్సరం జనవరి 24వ తేదీన శని ధనుసు రాశిలోంచి మకర రాశిలోకి సంచరించేటప్పుడు ద్వాదశ రాశుల్లో మొట్టమొదటి రాశి అయినటువంటి మేషరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాడనే విషయం గురించి తెలుసుకుందాం. అయితే సహజ సిద్ధంగానే ఈ మేషరాశి వాళ్ళకి ఈ మకర రాశి అనేటువంటిది దశమ రాశి అవటం వలన, ఈ 10వ రాశిలో శని సంచారం జరగటం వలన సహజంగానే ఈ మేషరాశి వాళ్ళు చాలా ధైర్యంగా కార్యశూరుల్లాగా ఉండేటువంటి ఈ మేషరాశి వాళ్ళకి ఎన్నో ఛాలెంజెస్ ఎదురవుతాయి. అయినప్పటికీ కూడా మిగతా గ్రహాలు, ముఖ్యంగా గురుగ్రహ అనుగ్రహం ఉండటం వలన ఆ ఆటంకాలని వీళ్ళు చాలా సునాయాసంగా తప్పించుకుంటారు. సహజసిద్ధంగానే పోరాట పటిమ ఉన్నటువంటి ఈ మేషరాశి వాళ్ళకి ఏర్పడేటువంటి ఆటంకాలు తక్కువనే చెప్పవచ్చు. అలాగే ముందు వెనుకలు ఆలోచించకుండా ముందుకు దూసుకుపోయేటువంటి మనస్తత్వం కలిగినటువంటి మేషరాశి వాళ్ళకి ఈ దశమ రాశిలో శని సంచారం, అంటే మకర రాశిలో శని సంచారం చేయటం వలన వాళ్ళ వాళ్ళ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో డేరింగ్ స్టెప్స్ తీసుకోవటం, భాగస్వామ్య వ్యాపారాలు చేయటం, అలాగే వాళ్ళ వాళ్ళ ఏ ప్రొఫెషన్లో ఉన్నా సరే, అంటే వృత్తిలో ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా, ఏ రంగం వాళ్ళైనా సరే దూసుకుపోయేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. అంటే ఇది ఎందుకు చెప్తున్నామంటే శనికి మకర రాశి సొంత క్షేత్రం అవటం వలన, అలాగే మేషరాశికి దశమ రాశి అయినటువంటి మకర రాశిలో ఆ రాశ్యధిపతి అయినటువంటి శని సంచారం చేయటం వలన వీళ్ళకి అనుకోకుండా మంచి వృత్తి ఉద్యోగ వ్యాపారాల రీత్యా మంచి రాజయోగం ఇవ్వటం అనేటువంటిది ఇక్కడ ముఖ్యంగా చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. సహజంగానే ఈ మేషరాశి వాళ్ళకి సులభంగా డబ్బు సంపాదించేంత శక్తి సామర్థ్యాలుంటాయి. అయినప్పటికీ కూడా దశమంలో శని సంచారం వలన డబ్బుని మంచినీళ్ళలాగా ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే డబ్బు సంపాదించడానికి చాలామంది కష్టపడతారు, కష్టపడ్డ వాళ్ళందరికీ కూడా డబ్బు రాదు. కానీ మేషరాశి వాళ్ళు క్యాలిక్యులేటెడ్గా కష్టపడతారు కనుక వాళ్ళకి ఖచ్చితంగా ధన సంపాదన అనేటువంటిది నల్లేరు మీద నడకలాగా సాగిపోతుంది. అటువంటి బాగా డబ్బు సంపాదించగలిగినటువంటి పరిస్థితులు ఈ శని సంచారం అనేటువంటిది వీళ్ళకి ఇవ్వటం మంచి శుభ పరిణామంగా చెప్పవచ్చు. అయితే ఈ మేషరాశి వాళ్లకు ఉన్నటువంటి మరొక ముఖ్యమైన లక్షణం ఏంటంటే, వీళ్ళ దగ్గరకు వచ్చి కన్నీళ్లు పెట్టుకున్న వాళ్ళకి అపాత్రులను తెలిసినా కూడా దానం చేయటం జరుగుతుంది. అంటే వాళ్ళకి అర్హత లేకపోయినా కూడా వాళ్ళ కళ్ళబొల్లి మాటలు విని వాళ్ళ ఈ దొంగ మాటలు విని వీళ్ళు మోసపోయి వాళ్ళకి దానం చేయటం, వాళ్ళకి సాయం చేయటం, వాళ్ళకి జీవితం ఇవ్వటం అనేటువంటిది చేస్తారు. దాని తలకు ఫలితాలు కూడా వీళ్ళు ఎట్లా ఉంటాయనేటువంటి చూడటం కూడా జరుగుతుంది. ఇవి ముఖ్యంగా ఈ మేషరాశి వాళ్ళకి జరిగేటువంటి ముఖ్యమైన అంశాలు. సహజంగానే మిత్రులు అంటే ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువగా ఉండేటువంటి మేషరాశి వాళ్ళకి ఈ దశమరాశిలో శని సంచారం అనేటువంటిది ఆ మిత్రుల సహాయంతో వృత్తిలో ఇందాక ఆటంకాలు కలుగుతాయని చెప్పాం. ఆ ఆటంకాలని చాలా సునాయాసంగా దాటగలుగుతారు. ఈ బంధుమిత్రుల రీత్యా కొద్దిపాటి ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా బంధువుల్లో వీళ్లే ప్రప్రథములుగా, వీళ్లే ముఖ్యులుగా గుర్తించబడటం అనేటువంటిది వీళ్ళకి మంచి శుభ పరిణామంగా, ఆనందకరమైనటువంటి అంశంగా గోచరిస్తోంది. ఇకపోతే ఈ మేషరాశి వాళ్ళు ముఖ్యంగా ఈ దశమంలో శని సంచారం జరిగేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే స్త్రీ మూలక తగాదాలు రాకుండా చూసుకోవాలి. అంటే వీళ్ళకి ఎప్పుడు వచ్చినా కూడా ఆడవాళ్ళ రీత్యా తగాదాలు వస్తాయి. అంటే ఈ స్త్రీల వలన, స్త్రీలు అంటే మన కుటుంబంలో స్త్రీలు కావచ్చు, బయట స్త్రీలు కావచ్చు, ఎవరైనా సరే స్త్రీ మూలక ఘర్షణలు రాకుండా చూసుకోవాలి. నడి వయసు నుంచి అంటే 30, 35, 40 సంవత్సరాలు దాటిన తర్వాత స్థల మార్పు కనపడుతుంది, వ్యాపారంలో మార్పు కనపడుతుంది, జీవన విధానంలో కూడా టోటల్గా మార్పులు కనపడేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. ఎంతో కష్టపడి జీవితంలో తక్కువ స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి వచ్చినటువంటి మేషరాశి వాళ్ళకి శని మకర రాశిలో సంచరించడం అనేటువంటిది ఒక అద్భుతమైన అవకాశంగా గోచరిస్తుంది. ఇకపోతే ఈ మేషరాశి వాళ్ళకి శని మకర రాశిలో దశమ రాశిలో సంచరించేటప్పుడు దాదాపుగా 2020 సంవత్సరం, 2021 సంవత్సరం, 2022 సంవత్సరం 3 సంవత్సరాల పాటు మకర రాశిలో సంచరించడం అనేటువంటిది జరుగుతుంది. అంటే 2020 సంవత్సరం నుంచి 2023 సంవత్సరం దాకా దాదాపుగా 3 సంవత్సరాల పాటు ఈ శని మకర రాశిలో సంచరించడం అనేటువంటిది సంభవిస్తోంది. అయితే సంవత్సరాల వారీగా 2020 సంవత్సరం, 2021లో, 22లో ఎటువంటి ఫలితాలు ఇస్తాడనేటువంటి విషయాల గురించి మీకు చెప్పడానికి ఇప్పుడు ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటగా 2020 సంవత్సరం మేషరాశి వాళ్ళకి మంచి రాజయోగప్రదంగా ఉంది. పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఉంది. కొత్త కొత్త కార్యక్రమాలు ప్రారంభిస్తారు. ప్రారంభించిన కార్యక్రమాలన్నింటిలోనూ విజయాలు సాధిస్తారు. అలాగే కుటుంబ వ్యవహారాల్లో మంచి అభివృద్ధి గోచరిస్తుంది. ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. పెళ్లిళ్ళు, వివాహాలు, ఉపనయనాలు వంటి శుభకార్యాల నిమిత్తం డబ్బును మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చు పెడతారు. అలాగే ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా అనుకూలమైనటువంటి పరిస్థితిలో ఉంటాయి. అంతేకాకుండా ఇక్కడ ఈ మేషరాశి వాళ్ళకి ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే ఖర్చులు ఈ సంవత్సరంలో ఆగటం అనేది అసాధ్యం. ఆ ఖర్చులు శుభకార్యాల నిమిత్తం అవటం అనేటువంటిది ఆనందం. ఈ రెండు విషయాలు మేషరాశి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇకపోతే జీవిత భాగస్వామి వలన కానీ వ్యాపార భాగస్వాముల వల్ల కానీ మంచి ధనలాభాన్ని పొందుతారు. అయితే ఇన్ని బాగున్నప్పటికీ కూడా కడవిడి అమృతంలో చిన్న ఉప్పుగల్లులాగా ఈ సోదరుల వల్ల, బంధువర్గం వల్ల కొన్ని మాటలు పడటం, కొంత ఇబ్బందికరమైన పరిస్థితి రావటం, వాళ్ళ నుంచి ఘర్షణలు రావటం, కొంత వ్యతిరేకత కలగటం అనేటువంటిది కాస్త ఇబ్బంది పెట్టేటువంటి అంశంగా ఈ సంవత్సరం గోచరిస్తోంది. ఇకపోతే వ్యాపారస్తులందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగుంది. ముఖ్యంగా ఫ్యాన్సీ వ్యాపారాలు, అలాగే కిరాణా, మర్చెంట్స్, వస్త్ర వ్యాపారులు వీళ్ళందరికీ కూడా అద్భుతమైన యోగాన్ని కలిగిస్తోంది. అలాగే ఫైనాన్స్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకు కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇక ముఖ్యంగా చెప్పాలంటే ఏ వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళైనా, ముఖ్యంగా ఎగుమతి దిగుమతుల వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళైనా వీళ్ళందరికీ కూడా చాలా మంచి యోగదాయకంగా ఉంది. ఆర్థికంగా అభివృద్ధి సాధిస్తారు, రుణాలు తీర్చగలుగుతారు. ఆర్థికంగా డబ్బుని కొంతవరకు లిక్విడ్ క్యాష్ రూపంలో, స్థిర చరాస్తుల రూపంలో నిల్వ చేయటం అనేటువంటిది ఖచ్చితంగా ఈ సంవత్సరం జరుగుతుంది. అయితే సినీ టీవీ రంగ కళాకారులకు కూడా అవార్డులు, రివార్డులు వస్తాయి. అలాగే వాళ్ళకి ఆర్థికంగా కూడా బలపడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అయితే ఇక్కడ ఒక చిన్న సమస్య ఏంటంటే మేషరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి మాత్రం ప్రజాదరణ తగ్గుతుంది, జన వ్యతిరేకత పెరుగుతుంది, కొన్ని సందర్భాల్లో పదవీ భంగం కూడా కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్ వీళ్ళందరికీ కూడా మంచి యోగ్యమైన కాలం. వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో కొత్త కొత్త ఆలోచనలతో, కొత్త కొత్త కార్యక్రమాలతో, కొత్త బ్రాంచీలతో వాళ్ళు దూసుకు వెళ్ళేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. 2020 సంవత్సరంలో విదేశీ యానం చేయాలనుకునే వాళ్ళు, వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి అత్యంత రాజయోగకరంగా ఉండేటువంటి పరిస్థితి 2020 సంవత్సరంలో గోచరిస్తోంది. ముఖ్యంగా మేషరాశి స్త్రీలకి కొత్త కార్యక్రమాలు ప్రారంభించటం, శుభకార్యాలు చేయటం, వాళ్ళ కుటుంబంలో సమాజంలో మంచి గౌరవ ప్రతిష్టలు పొందటం అనేటువంటిది ఎంతో ఆనందాన్ని ఇచ్చే అంశంగా గోచరిస్తోంది. ఇకపోతే 2021 సంవత్సరంలో ఈ మేషరాశి వాళ్ళకి కొద్దిగా పనుల యందు ఆటంకాలు, కొంచెం కాలం గడ్డుకాలంగా కల్పించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ముఖ్యంగా గతంలో నేను చెప్పినట్లుగా స్త్రీ మూలక వివాదాలు, స్త్రీ మూలక తగాదాలు, స్త్రీ మూలక ఘర్షణలకి కొంచెం దూరంగా ఉండవలసిన పరిస్థితి ఈ సంవత్సరం కూడా గోచరిస్తోంది. కుటుంబ వ్యవహారాల పరంగా కూడా కొద్దిగా ఆడవాళ్ల విషయంలో జాగ్రత్తగా ఉండాలి, కాస్త ఆచితూచి మాట్లాడాలి. ఏ వ్యవహారం చేసినా ఆచితూచి అడిగేయాల్సిన పరిస్థితిగా గోచరిస్తోంది. భాగస్వామ్య వ్యాపారాలు మాత్రం ఈ 2021 సంవత్సరంలో చాలా అద్భుతంగా ఉంటాయి. క్రయ విక్రయాలు మాత్రం కాస్త మందకొడిగా సాగుతాయి. అంటే స్థిరాస్తులు అమ్మటం, కొనుగోలు చేయటం అనేటువంటిది కాస్త మందకొడిగా సాగేటువంటి పరిస్థితి కనపడుతోంది. ఈ 2020 సంవత్సరంలో లాగా 2021 సంవత్సరంలో కూడా రాజకీయ నాయకులకి కొద్దిగా ఇబ్బందికరమైన కాలంగా గోచరిస్తోంది. అన్ని రకాల వ్యాపారస్తులకి, అంటే ముఖ్యంగా వస్త్ర వ్యాపారులు, ఫ్యాన్సీ వ్యాపారులు, కిరాణా మర్చెంట్స్, అలాగే నూనె, పత్తి, ఇనుము, స్టీలు అన్ని రకాల వ్యాపారస్తులకి కూడా ఆర్థికంగా మంచి లాభదాయకమైనటువంటి కాలంగా గోచరిస్తోంది. స్వతంత్ర వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళకి కొద్దిగా వాళ్ళ వృత్తి ఛాలెంజ్గా తగిలేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ముఖ్యంగా డాక్టర్స్కి కొద్దిపాటి గడ్డు కాలంగా గోచరిస్తోంది. అంటే డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్, ఇలా ఎవరైతే ఉంటారో స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళకి కొద్దిపాటి వేళలో డాక్టర్స్కి కాస్త ఇబ్బందికరమైన దశగా గోచరిస్తుంది 2021. అలాగే ఫైనాన్స్ వ్యాపారస్తులకి మంచి రాజయోగ కాలం. రియల్ ఎస్టేట్ వ్యాపారులకి, బ్రోకర్లకి మంచి యోగ్యమైన కాలంగా గోచరిస్తోంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఇందాక నేను చెప్పినట్లుగా కొద్దిపాటి వ్యతిరేకతలు ఉన్నాయి. స్త్రీలకి ముఖ్యంగా ఈ 2021వ సంవత్సరంలో చక్కటి యోగ్యమైన కాలం. అలాగే 2020 సంవత్సరం నుంచి 2020 సంవత్సరం జూన్, జూలై, ఆగస్ట్ నుంచి 2021 సంవత్సరం వరకు కూడా అవివాహితులైనటువంటి వాళ్ళకి వివాహ యోగ్యమైన కాలం. అలాగే ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి సంతాన యోగ్యమైన కాలంగా చెప్పబడుతోంది. స్త్రీలు ఈ 2021 సంవత్సరంలో కుటుంబంలో, సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోగలుగుతారు. 2022 సంవత్సరంలో ముఖ్యంగా ఈ మేషరాశి వాళ్ళకి అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి, అంటే వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి, ప్రభుత్వోద్యోగస్తులకి, విద్యార్థులకి, స్త్రీలకి, పురుషులకి అందరికీ మంచి యోగ్యమైన కాలంగా గోచరిస్తోంది. అంటే వ్యాపారస్తుల్లో ముఖ్యంగా వస్త్ర వ్యాపారులు, ఫ్యాన్సీ వ్యాపారులు, కిరాణా మర్చెంట్స్, అలాగే నూనె, ఇనుము, పత్తి, కాటన్ వంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి, అలాగే స్టీల్స్, సిమెంట్స్, వుడ్స్ అంటే కలప వ్యాపారులు, అలాగే రంగులు, అన్ని రకాల వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి 2022 సంవత్సరం చాలా విశేషమైన యోగమైనటువంటి కాలంగా గోచరిస్తోంది. అంతేకాకుండా మీ ఇంట్లో శుభకార్యాలు చేయగలుగుతారు, శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు, విదేశీ యానం చేస్తారు. అన్ని రకాల వ్యాపారులకి బాగుందని చెప్పుకున్నాం. అలాగే ఫైనాన్స్ వ్యాపారం చేసే వాళ్ళకి మరింత యోగమైనటువంటి కాలంగా 2022 సంవత్సరం గోచరిస్తోంది. సినీ టీవీ రంగ కళాకారులకి, రాజకీయ నాయకులకి మాత్రం కొద్దిపాటి ఇబ్బందులు కలుగుతాయి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి 2022 సంవత్సరం వాళ్ళ వాళ్ళ జీతాల్లో, వాళ్ళ వాళ్ళ పొజిషన్స్లో మంచి హైక్ వచ్చేటువంటి పరిస్థితి ఉంది. చక్కటి ఉన్నతిని సాధించేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఓవరాల్గా ఆలోచించేటట్లయితే 2020 సంవత్సరం, 21 సంవత్సరం, 22 సంవత్సరాలతో పోలిస్తే వీళ్ళకి అన్ని రంగాల్లో బాగున్నప్పటికీ కొద్దిపాటి శనిగ్రహ దశమస్థాన సంచారం వలన కొద్దిగా ఇబ్బందులు కలుగుతాయి. వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకాల రీత్యా ఎవరికైతే వాళ్ళ వ్యక్తిగత జాతకంలో శనిగ్రహం బాగోదో వాళ్ళకి ముఖ్యంగా కొద్దిపాటి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి ఉంది. అయితే మీకు వచ్చే సందేహం ఏంటంటే, మా జాతకంలో శనిగ్రహం ఎలా ఉంది, మాకు ఎలా తెలుస్తుందని అని మీరు కనుక ఆలోచించగలిగితే నేను కొన్ని లక్షణాలు చెప్తాను. ఆ లక్షణాలు కనుక మీకు ఉండేటట్లయితే మీకు శనిగ్రహ అనుగ్రహం మీ వ్యక్తిగత జాతక రీత్యా తక్కువగా ఉన్నట్లు లెక్క. అప్పుడు మీరేంటంటే నేను చెప్పేటువంటి పరిహారాలని పాటించి శనిగ్రహ ఇబ్బందుల నుంచి తప్పించుకొని చక్కగా మీ జాతకంలో ఉన్నటువంటి మంచి యోగాల్ని పొందాలని ఆశిస్తూ ఆ రెమెడీస్, ఆ లక్షణాలు మీకు ఇప్పుడు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట శనిగ్రహ వ్యతిరేక లక్షణాలు ఏంటంటే నిష్కారణమైన తగాదాలు, అనవసరమైన అవమానాలు. అంటే మనతో సంబంధం లేకుండానే మనతో ఇతరులు పోట్లాటలు పెట్టుకోవటం, అది కుటుంబ సభ్యులు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఇంట్లో వాళ్ళు కావచ్చు, ఎక్కడ వాళ్ళైనా కావచ్చు. రెండవది అవమానాలు పాలవటం. అంటే మనకు తెలియకుండానే, మనకు సంబంధం లేకుండానే మనల్ని అవమానించే బ్యాచ్ ఒకటి తయారైపోవటం. అలాగే రోగబాధ అంటే డాక్టర్లకు అంతుపట్టని రోగాలు, ముఖ్యంగా వాటిల్లో వాత వ్యాధులు. అంటే వాత వ్యాధులు అంటే కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్, మెడ నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, తలనొప్పి, ఇటువంటి వాత వ్యాధులు. అలాగే వాళ్ళ వాళ్ళు చేసేటువంటి వృత్తుల్లో అనుకోని అకారణ ఆటంకాలు ఏర్పడటం, ఇవి కూడా ఈ శనిగ్రహ దుష్ప్రభావానికి సంబంధించినటువంటివి. అలాగే రాత్రిపూట ఉద్యోగాలు, ఎవరైతే ఈ కాల్ సెంటర్స్లో పనిచేస్తారో, రాత్రి షిఫ్టుల్లో చేస్తారో, నైట్ డ్యూటీస్ చేస్తారో వాళ్ళందరూ శనిగ్రహ ప్రభావ వ్యక్తుల కింద పరిగణించవలసి వస్తుంది. అలాగే కోర్టులు, లాయర్లు, జడ్జిలు వీళ్ళకి సంబంధించి ఎవరైతే వాళ్ళకి సంబంధించిన వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చేస్తారో వాళ్ళందరూ కూడా శనిగ్రహ ప్రభావానికి చెందినటువంటి వ్యక్తులుగా చెప్పబడతారు. అలాగే ముఖ్యంగా తరతరాలుగా నూనెలు, పత్తి, కాటన్ ఇటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా శనిగ్రహ ప్రభావ వ్యక్తులుగా చెప్పబడుతుంది. అయితే వీళ్ళ వ్యక్తిగత జాతకంలో శనిగ్రహం బాగోనప్పుడు నేను ఇందాక చెప్పినటువంటి కొన్ని బాధలు కలిగేటువంటి పరిస్థితి ఈ రాశి వాళ్ళకి గోచరిస్తుంది. అయితే దాని గురించి భయపడాల్సిన పని లేదు. శని స్వక్షేత్రమైన మకర రాశి కనుక ఎటువంటి పరిస్థితుల్లో ఈ రాశి వాళ్ళకి మీకు ఎటువంటి పరిస్థితుల్లో ఇబ్బంది పెట్టడు. ఆ కొద్దిపాటి ఇబ్బందుల్ని నేను చెప్పేటువంటి పరిహారాలు కనుక పాటించగలిగితే చక్కగా విజయవంతమైనటువంటి జీవితాన్ని గడపగలుగుతారు. వాటిల్లో మొట్టమొదటిగా ముఖ్యంగా మీ దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి టెంపుల్లో సింధూరంతో స్వామివారికి అర్చన చేయించండి, స్వామివారికి సింధూరం రాయించండి. అలాగే ఆ రాసినటువంటి ఆ పూజ సింధూరాన్ని నుదుటను ధరించగలిగితే ఈ శనీశ్వరుడి యొక్క బాధలుండవు. అదే సింధూరాన్ని తీసుకొచ్చి ఇంటి యొక్క సింహద్వారానికి కనుక పెట్టగలిగితే ఈ నరఘోష, నరపీడ, శత్రుపీడ, దుష్టగ్రహ దోషాలు అనేటువంటివి పోతాయి. అలాగే మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో నవగ్రహాల్లో ముఖ్యుడైనటువంటి శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించండి. లేని పక్షంలో మందపల్లిలో కానీ శనిసింగణాపూర్లో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించండి. ఎక్కడ కుదిరితే అక్కడ మీ ఇంటి దగ్గర శివాలయంలో చేయించేటట్లయితే 8 శనివారాలు చేయించాలి. అలాగే మందపల్లిలో కానీ శనిసింగణాపూర్లో కానీ చేయించేటట్లయితే ఒకసారి చేయిస్తే సరిపోతుంది. అలాగే మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి కుక్కలకి ఆహారాన్ని పెట్టండి. అంటే ముఖ్యంగా నల్ల కుక్కలు దొరికితే మంచిది. లేని పక్షంలో మామూలు కుక్కలకైనా సరే చపాతీలు ఆహారం తినిపించగలిగితే మంచి ఆరోగ్యం కలుగుతుంది, ధనబాధలు తొలగిపోతాయి, ఆర్థికంగా అభివృద్ధి వస్తుంది. అలాగే శనిగ్రహ దోష పరిహారానికి ఈ కాకులకి మధ్యాహ్నం పూట ఆహారం పెట్టగలిగితే శనివాహనం అయినటువంటి కాకికి ఆహారం పెట్టడం వలన ఆర్థికాభివృద్ధి కలుగుతుంది, పిల్లల యొక్క పురోభివృద్ధి కూడా, సంతాన పురోభివృద్ధి కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ ఇందాక కుక్కలకి ఆహారం తినిపించమంటానికి ప్రత్యేకమైన కారణం ఏంటంటే, శనీశ్వరుడి యొక్క అధిదేవత అయినటువంటి కాలభైరవుడు, కాలభైరవ స్వరూపమైనటువంటి కుక్కకి గనక ఆహారం తినిపించగలిగితే శనిగ్రహ అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇకపోతే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీ దగ్గరలో ఏదైనా జమ్మి చెట్టు కనుక ఉండేటట్లయితే ఆ జమ్మి చెట్టుకి 8 లేదా 11 ప్రదక్షిణాలు చేయండి. అలాగే కుదిరితే జమ్మి చెట్టు వేరుని దగ్గరగా ఉంచడం కానీ, దగ్గర ఉంచుకోవటం కానీ, ధరించడం కానీ చేయండి. ఇటువంటి పరిహారాల్లో మీకు తోచినన్ని, మీకు చేతనైనన్ని పరిహారాలు చేసేటట్లయితే శనిగ్రహ బాధలు తొలగిపోతాయి. ఈ శనిగ్రహ బాధలు ఎప్పుడైతే తొలగిపోతాయో ఈ రాశి వాళ్ళకి మంచి యోగ్యమైన కాలం జరుగుతుంది గనక, ముఖ్యంగా గురుగ్రహ అనుగ్రహం ఉంది గనక మంచి యోగాల్ని పొందుతారు. మంచి ధనకనక వస్తువాహనాల్ని చక్కగా నూతన గృహ భూ స్థిర చరాస్తుల్ని కొనుగోలు చేస్తారని, చక్కటి రాజయోగాన్ని పొందుతారని, సంతాన పురోభివృద్ధి బాగుంటుందని, బాగుండాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.